వచ్చేసి 23 మోడల్, నాన్ సెల్ఫ్ బండి, XL 100.
Okay.
30,000కి ఇచ్చేద్దాం.
30 ప్రైస్ అనేది ఫైనలేనా?
1000 అటు ఇటు ఇక్కడికి వస్తే చూసి మాట్లాడదాం.
ఒక 1000 అటు ఇటు.
ఒక 1000 అటు ఇటు. ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనం చేపించేద్దాం. లేదు ఒక వన్ మంత్ తిప్పుకున్నాక ఇంజన్ పరంగా ఏదైనా కంప్లైంట్ ఉన్నా రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తా.
ఓకే. ఇది?
ఇది వచ్చేసి R15 2024 model. వచ్చేసి 23, 24.
20 ఎంత తిరిగి ఉండొచ్చు?
10,000, 17,000 తిరిగింది, 11,000 అది.
ఇది 11,000.
Vespa 2023 model, top end, digital meter వస్తుంది, ట్యూబ్లెస్ టైర్లు.
ఓకే.
కొత్త బండి 1.70 దాకా ఉంది.
ఓకే.
మనం 65కి ఇచ్చేద్దాం.
కండిషన్లో ఉందా బండి?
ఫుల్ కండిషన్ బండి అయితే.
ఎంత ఇస్తారు?
24 షైను.
24 షైన్.
డిస్క్ బండి.
డిస్క్ బండి. ఎంత తిరిగిందన్న రీడింగ్?
7,000, 7,800.
7,800. షోరూమ్ ట్రాక్ ఏనండి రీడింగ్.
బండి నెంబర్ వచ్చిన టైర్లు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి మెకానిక్ తీసుకొచ్చి.
దీని ప్రైస్ ఎంతన్నా?
దీని ప్రైస్ 80.
80.
Latest model, digital meter వస్తుంది, ట్యూబ్లెస్ టైర్లు వస్తాయి. 55,000 ఇది అయితే.
55,000.
50.
గ్లామర్ బండి.
గ్లామర్ బండి. బండి నెంబర్ వచ్చిన టైర్లే. రీడింగ్ కూడా అంతా 10,000, 12,000 తిరిగింది.
ఓకే.
65.
SP shine 2023.
23.
65,000.
65,000.
2023 Apache.
Apache, రెండు సీల్ టైర్ల బండి అయితే. Reading full digital meter, LED light వస్తుంది.
ఓకే.
అంతా ఫుల్ కండిషనే.
ప్రైస్ ఎంత ఇది?
ఇది వారంటీలతోనే ఉంది వెహికల్. ఇది అంతే, 75కి ఇచ్చేద్దాం. ఇది వచ్చేసి P150, 2023.
Pulsar P150, 2023.
23.
ఎంత ఇది ప్రైస్?
60.
60,000. 60. ఓకే. ఇది?
ఇది N160.
N160 Pulsar ఎంత ఇది?
ఇదైనా అంతే, 60.
మోడల్?
ఇది పల్సర్ 2020 మోడల్, 45,000.
45,000.
45.
45,000.
కేవలం 45. 2020 model, double disc.
Double disc. CT 100, 2022 model.
రెండు.
ఎంత?
35,000.
35.
2020 మోడల్, స్టార్ సిటీ, 35,000. 25,000, 25.
కేవలం 25,000.
25,000. ట్యూబ్లెస్ టైర్లు వస్తుంది దీనికి, సెల్ఫ్ వస్తుంది.
టైర్లు.
23.
2023.
50.
50,000. కండిషన్లో ఉంది అంత.
Full condition vehicle. Vehicle కూడా అంతా 7,000 తిరిగింది.
ఓకే.
కొంతమంది ఫోటోలు పెట్టండి అది ఇది అన్నారు. ఫోటోలు పెట్టడానికి ఒకటి అర బండి అయితే మనం పెట్టచ్చు. వెహికల్స్ వచ్చేసి మన కాడ 200 బండ్లు దాకా ఉంటాయి. 150 నుంచి 200 బండ్లు ఉంటాయి. ఎప్పుడు ఫైనాన్స్లో అయిపోయినాయి వస్తుంటాయి, వెళ్తుంటాయి. కాబట్టి మీరు చూసిన బండ్లు ఒకవేళ అయిపోయినా మళ్ళీ కొత్త బండ్లు వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడు చూసుకోండి. షాప్ అడ్రస్కి వచ్చారనుకో, ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు వెహికల్ ఏది కావాలంటే అది.
ఈ బండి మోడల్ ఏదన్నా?
ఇది వచ్చేసి 23 మోడల్, నాన్ సెల్ఫ్ బండి, XL 100.
Okay.
30,000కి ఇచ్చేద్దాం.
30,000 ఇది.
30,000.
ఓకే.
ఇదైనా అంతే, 23 మోడలే, 30,000. నాన్ సెల్ఫ్, సెల్ఫ్ ఉంటుంది వీటికి. 100 CC వచ్చింది, అవును.
ఓకే.
నాన్ సెల్ఫ్. సెల్ఫ్ బండ్లు అయితే ఇవి 23, 50,000. వీటిలో 23.
సెల్ఫ్ మోడల్ వచ్చేసి 2023 మోడల్.
23.
50,000.
50,000.
ఇది ప్రైస్ అనేది ఫైనలేనా?
21 అయితే. 1000 అటు ఇటు ఇక్కడికి వస్తే చూసి మాట్లాడదాం.
ఒక 1000 అటు ఇటు.
ఒక 1000 అటు ఇటు. అవి వచ్చేసి.
ఇప్పుడు బళ్ళని కండిషన్ గానే ఉన్నాయి వర్క్?
కండిషన్, ఏదైనా కండిషన్ లేకపోయినా కానీ మనం చేపిచ్చేద్దాం.
ఓకే. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ?
ఏమైనా ప్రాబ్లం ఉన్నా మనం చేపిచ్చేద్దాం. లేదు ఒక వన్ మంత్ తిప్పుకున్నాక ఇంజన్ పరంగా ఏదైనా కంప్లైంట్ ఉన్నా రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తా. అదే మోడల్ బండి ఇంకో బండి ఇచ్చి పంపిద్దాం.
ఇది కూడా అదేనా? 23 మోడల్ ఇవన్నీ?
వీటిలో 21 ఉంది, 21 ఉంది, 23 ఉంది.
ఓకే. 23 అయితే 50,000.
23 అయితే 50, 21 అయితే 35,000.
ఓకే.
22.
ఇవన్నీ సెల్ఫ్ వెహికల్స్.
ఇవి సెల్ఫ్ వెహికల్స్.
ఇది okay.
ఇది వచ్చేసి R15 2024 model, 13,000 తిరిగింది.
Yamaha R15 2024 model.
24, 13,000 తిరిగింది వెహికల్ కూడా.
okay. రీడింగ్ 13,000 కేవలం.
13,000కి.
ఎంత చెప్తున్నారు?
ఇది 1,25,000కి ఇచ్చేద్దాం.
1,25,000. ఇది ప్రైస్ అనేది ఒక 2,000 అటు ఇటుగా ఉంటుందిగా వస్తే, కస్టమర్ వస్తే.
ఇక్కడికి వస్తే ఒక 1000 డేట బండి చూసుకొని మాట్లాడదామండి.
ఇది కూడా అంతా కండిషన్లో ఉందా?
ఫుల్ కండిషను, బండి నెంబర్ వచ్చిన పాటలే. మీకు ఏమైనా డౌట్ ఉంటే మెకానిక్ని తీసుకొచ్చి చూపించుకోండి. లేదు ఇంకా డౌట్ ఉందని ఇంజన్ ఏదైనా కంప్లైంట్ ఉంటే ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తాం.
ఓకే.
అంటే ఇక్కడ డెమోలో ఒక వెహికలే పెట్టాం కానీ వెహికల్స్ అయితే గూడెంలో ఉన్నాయి.
బండి ఓకే. ఒకవేళ తీసుకున్న తర్వాత ఇంజిన్లో ప్రాబ్లం అనిపిస్తే మీరు బండి అయినా మార్చేస్తారు.
మీకు ఏ వెహికల్ కావాలన్నా చిన్న చిన్న రిపేర్లు ఉంటే మీరు చేయించుకోవడమే.
చిన్నవి ఉంటే కస్టమర్ చేయించుకుంటారు.
కొంచెం ఏదైనా ఇంజన్ పరంగా కంప్లైంట్ ఇస్తే ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇస్తాం.
ఏమైనా ఇంజిన్ పరంగా ప్రాబ్లం ఉంటే మీరు వర్క్ చేయించడం కానీ మార్చడం కానీ చేస్తారు.
మార్చేయడం కానీ చేపియమంటే చేపిస్తాం, లేదంటే మార్చేయమన్నా మార్చిచ్చేస్తాం.
ఓకే ఓకే, thank you. ఇవన్నా స్కూటీలు
యాక్టివా వచ్చేసి 23, 24. ఈ యాక్టివా 23 అయితే 65, 24 అయితే 75, 10,000 వేరియేషన్.
23 ఎంత ప్రైజు? ఇది 24 మోడల్.
ఇవి 24, అదే 23.
ఓకే.
వీటిలో కొన్ని 23 ఉన్నాయి, 24 10,000 అలా, 17,000 ఇది తిరిగింది, 11,000 అది.
ఇది రీడింగ్ ఎంత తిరిగి ఉండొచ్చు? ఇది 11,000 తిరిగింది. 2023 మోడలు, 2024 మోడలు.
ఇది 17,000 తిరిగింది 2024.
ఇదెంత? 75,000.
75, అదైతే 65.
ఓకే.
ఇది 8,000 తిరిగింది, 24 మోడలే, 8,000.
ఇది జస్ట్ 8,000 తిరిగింది. షోరూమ్ ట్రాక్ అయినా అది రీడింగు?
షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోమని, షోరూమ్ ట్రాకే బండి నెంబర్ వచ్చిన టైర్లే. ఏదైనా కంప్లైంట్ ఉన్నా మనం చేయించేద్దాం.
ఓకే. ఇది ఎంత చెప్పారు?
75 24 అయితే, 23 అయితే 65.
ఓకే.
వచ్చేసి Vespa 2023 model, top end, digital meter వస్తుంది, ట్యూబ్లెస్ టైర్లు, కొత్త బండి 1.70 దాకా ఉంది.
ఓకే. ఓకే.
మనం 65కి ఇచ్చేద్దాం.
కండిషన్లో ఉందా బండి?
ఫుల్ కండిషన్ బండి అయితే 65.
ఎంత ఇస్తారు? 65.
వెస్పా ఇంకా లోపల కూడా ఉన్నాయి.
ఓకే.
24 షైను
24 షైను డిస్క్ బండి.
డిస్క్ బండి 7,000, 7,800.
ఎంత తిరిగిందన్న రీడింగ్ ఇది? 7,800. షోరూమ్ ట్రాక్ ఏనంటండి రీడింగు.
షోరూమ్ ట్రాకే, బండి నెంబర్ వచ్చిన టైర్లు. మీకు ఏమైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోండి మెకానిక్ని తీసుకొచ్చి.
దీని ప్రైస్ ఎంతన్నా?
దీనిపై 80 80.
80,000. ఈ ప్రైజులు అనేవి ఇక్కడికి వస్తే మీరు డైరెక్ట్ కస్టమర్ వచ్చి మాట్లాడుకుంటే ఒక 1000 అటు ఇటుగా ఉంటుందండి. చెప్పిన రేట్లే ఫైనలే ఉండవు. బళ్ళు ఏమైనా చిన్న చిన్నవి ఉంటే వీళ్ళు చేయించే పెడతారు, రిపేర్లు అంటూ ఏమి ఉండవు. ఒకవేళ ఉన్నా కానీ వీళ్ళు చేయించిస్తారు. ఒకవేళ ఇంజిన్ పరంగా ప్రాబ్లం ఉన్నా కానీ 1 మంత్లో కానీ మీరు రిటర్న్ తెచ్చుకున్నట్లయితే వీళ్ళు మళ్ళీ బండి మార్చి ఇవ్వడం కానీ లేకపోతే ఆ వర్క్ వీళ్ళే చేయించి ఇవ్వడం కానీ జరుగుతుంది. మీకు వర్కులు ఎటువంటి ప్రాబ్లం లేదు. వీళ్ళ దగ్గరే మెకానిక్స్ ఉన్నారు, సీనియర్ టెక్నీషియన్స్ ఉన్నారు, రిపేర్ కూడా చేసిస్తారు అనమాట.
23 Glamour latest model, digital meter వస్తుంది, ట్యూబ్లెస్ టైర్లు వస్తాయి. 55,000 ఇది అయితే 55.
55,000 గ్లామర్ బండి.
23 గ్లామర్ బండి, బండి నెంబర్ వచ్చిన టైర్లే.
ఓకే
రీడింగ్ కూడా అంతా 10,000 12,000 తిరిగింది.
ఓకే
ఇవే కాదు వెహికల్స్ లోపల ఉన్నాయి, మీకు కావాలంటే చూసుకోండి.
ఓకే. ఇక్కడ డిస్ప్లేలో ఉన్న వెహికల్సే కాదు, వీళ్ళ గోడలో ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయన్నమాట. డిస్ప్లేలో కొన్ని మాత్రమే పెట్టారు.
కొంతమంది ఫోటోలు పెట్టండి అది ఇది అన్నారు. ఫోటోలు పెట్టడానికి ఒకటి అర బండి అయితే మనం పెట్టచ్చు. వెహికల్స్ వచ్చేసి మన కాడ 200 బండ్లు దాకా ఉంటాయి. 150 నుంచి 200 బండ్లు ఉంటాయి.
ఓకే.
ఎప్పుడు ఫైనాన్స్లో అయిపోయినాయి వస్తుంటాయి వెళ్తుంటాయి కాబట్టి మీరు చూసిన బండ్లు ఒకవేళ అయిపోయినా మళ్ళీ కొత్త బండ్లు వస్తూనే ఉంటాయి. వచ్చినప్పుడు చూసుకోండి. షాప్ అడ్రస్కి వచ్చారనుకో ఇక్కడికి వచ్చి చూసుకోవచ్చు వెహికల్ ఏది కావాలంటే అది.
కొంతమంది మామూలుగా ఫోన్ చేసేసి ఫోటోలు పెట్టండి అది చెప్తున్నారంట. మీరు ఫోటోలు చూసి వీడియోలో చూసి తీసుకునే దానికన్నా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి మీరు బండి స్టార్ట్ చేసి ఒకసారి చూసి తీసుకుంటే బాగుంటుంది.
ఫోటోలో ఏం అర్థం కాదు కదా.
తర్వాత మీకు అనేది ప్రాబ్లం ఉండదు అనమాట. ఓకే. ఈ డీలక్స్ అన్నా?
ఇది వచ్చేసి 24 65 65 24
ఓకే. 65 24 మోడల్.
24 మోడల్.
రీడింగ్ అప్రాక్సిమేట్లీ ఎంత తిరిగి ఉండొచ్చు?
రీడింగ్ వచ్చేసి ఇది 15,000 తిరిగింది.
15,000 తిరిగింది. ఎంత ప్రైస్ అన్నారు దీన్ని?
65.
65. ఓకే.
ఇది 23 60
ఇది? ఓకే. 23 60.
60 23 వచ్చేసి 8,000 తిరిగింది బండి. అంటే కొన్ని కొన్ని రీడింగ్ ఎక్కువ తిరుగుతుంటాయి, కొన్ని తక్కువ తిరుగుతుంటాయి కాబట్టి.
కేవలం ఈ మహా అయితే ఒక 10 నుంచి 15,000 కిలోమీటర్ లోపే తిరిగినాయండి. టైర్లు కూడా అలాగే ఉన్నాయి, ఏం అరగలేదు. బండి ఇంజిన్ పరంగానే ఎటువంటి కంప్లైంట్స్ లేవు. బళ్ళన్నీ చాలా బాగున్నాయి. మీకు వీడియోలో సరిగా కనబడుతున్నాయో లేవో బళ్ళు అయితే చాలా బాగున్నాయి. మీరు ఇక్కడికి వచ్చి చూసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇవన్నా? ఇది కూడా అదే మోడలా?
ఇవన్నీ డిలక్స్లు. వీటిలో 21 ఉంది. 21 అయితే 45కి ఇచ్చేద్దాం.
21 డిలక్స్ అయితే 41 40 45కి ఇచ్చేస్తారు.
45 45. ఇది ఎస్పీ షైన్ 23 మోడల్.
ఒక 1000 అటు ఇటుగా ఉంటుందిలేండి.
ఎస్పీ షైన్ 23 65
ఎస్పీ షైన్ 2023 65,000.
23 65,000 2025. ఇది SP 160. ఈ వెహికల్ కొత్తగా వచ్చింది, డిజిటల్ మీటర్.
ఓకే.
ఇది రీసెంట్గా లాంచ్ అయింది 2025 25 జనవరి.
2025 ఈ ఇయర్ బండి అనమాట.
ఈ ఇయర్ బండే.
రీడింగ్ ఎంత తిరిగి ఉండొచ్చు?
8,000 తిరిగింది.
8,000.
8,000.
షోరూమ్ ట్రాకే.
షోరూమ్ ట్రాకే, digital meter.
Okay. బండి ఎంత బాగానే ఉంది, కండిషన్లో ఉంది.
బండి అంతా బాగానే ఉంది.
ఎంత ప్రైస్ ఎంత ఫైనల్?
85.
85,000. ఓకే.
ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇది 2023 అపాచీ.
2023 అపాచీ.
అపాచీ రెండు సీల్ టైర్ల బండి అయితే reading full digital meter, LED light వస్తుంది, అంతా ఫుల్ కండిషనే.
ఓకే.
ప్రైస్ ఇది వారంటీలతోనే ఉంది వెహికల్.
ఇదెంత ప్రైస్ ఎంత ఇది?
ఇది అంతే 75కి ఇచ్చేద్దాం.
75.
75 2023.
ఇది కూడా అంత కండిషన్లోనే ఉంది.
అంతా కండిషన్. మీరు వచ్చి చూసుకున్నారనుకో ఒక 1000 2000 చూసి మాట్లాడదాం వెహికల్.
ఓకే
ఇక్కడ పెద్ద వెహికల్స్ అనేవి అన్నీ ఉంటాయి, అంటే ఇక్కడ పెట్టినయే కాదు డిస్ప్లేలో, ఇంకా లోపల ఉంటాయి ఇవి.
ఓకే ఓకే
మీరు ఏదైనా కావాలంటే ఇక్కడికి వచ్చి చూసుకున్నారనుకో, ఏదైనా కావాలన్నా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే చూసి తీపిద్దాం బయటికి.
ఓకే. అలాగే
ఇది వచ్చేసి P150 2023.
Pulsar P150 2023.
P1 23 60 60.
ఎంత ఇది ప్రైస్? 60,000. 60,000. ఓకే. ఇది
ఇది N160.
N160 Pulsar ఎంత ఇది మోడల్?
ఇదైనా అంతే 60 22. ఇది 22, అది 23.
22. ఓకే.
ఇది 125 NS 125 23 model, 55,000.
ఈ Pulsar NS 125 model 2023 model, 55,000. అంత కండిషన్లోనే ఉంది.
అంతా కండిషనే, అంతా సెల్ఫ్, అంతా కండిషనే.
సెల్ఫ్ అంతా ఇంజిన్ ఓకే
మీకు ఏదైనా వర్క్ ఉన్నా నేను చేపిచ్చిస్తాను.
ఓకే,
ఈ పెద్ద వెహికల్స్లోనైనా ఏదైనా కంప్లైంట్ ఉన్నా ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తాను.
దాంట్లో ప్రాబ్లం ఏం లేదు.
దాంట్లో ఏం లేదు, ఏది చేపిచ్చేయమన్నా చేపిచ్చేస్తాను.
ఓకే,
ఇది పల్సర్ 2020 మోడల్, 45,000.
45,000, కేవలం 45,000.
45, కేవలం 45. 2020 model, double disc,
Double disc, ఎటువంటి వాంటింగ్ కూడా ఏం లేదు.
వాంటింగ్ కూడా ఏం లేదు.
ఓకే,
మీరు ఇక్కడే చెక్ చేసుకొని చూసుకోవచ్చు ఏదైనా కంప్లైంట్. ఇది 21, 50,000, డబల్ డిస్క్.
21 పల్సర్, ఇది కూడా డబల్ డిస్క్.
ఇది డబల్ డిస్క్ 150. ఇది మంది ఫైనాన్స్ ఆఫీస్ ఓన్ కాబట్టి మీకు ఆ రేట్లకి ఇవ్వగలుగుతున్నాం. మీకు ఎక్కడైనా కంపారిజన్ చేసుకోండి, బండికి ఎక్కడ 5-10 వేలు వేరియేషన్ వస్తుంది.
మీకు బండి కూడా ఇక్కడే ఫైనాన్స్ ఇస్తారనమాట. మీరు ఫుల్ క్యాష్ కట్టాల్సిన అవసరం అన్న.
అంటే మాకు లోకల్ అయితే ఇచ్చేస్తాం ఒక 40 కిలోమీటర్ల లోపు అయితే.
Down
లాంగ్ అయితే ఫైనాన్స్ ఏమో.
okay,
చాలామంది లాంగ్ నుంచి ఫోన్ చేసి ఫైనాన్స్ అడుగుతున్నారు. లోకల్ 40 కిలోమీటర్లు అయితే డౌన్ పేమెంట్ వచ్చేసి 20 కట్టాలి.
minimum down payment ఎంత కట్టాలి? మినిమం 20.
బండి రేట్ ఎంత అయితే ఉందో దానికి హాఫ్ అమౌంట్ కట్టించుకుంటాం.
ఓకే,
దీనికి వచ్చేసరికి ఆధార్ కార్డు ఉంటే చాలు, 40 కిలోమీటర్ల లోపు అయితేనే ఇస్తాం ఫైనాన్స్ కూడా.
ఈ వినుకొండ నుంచి మినిమం 40 కిలోమీటర్ లోపు అయితే మీరు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు.
అవును. యూనికార్న్ ఇది 2019 BS4 బండి,
2019 యూనికాన్ ఉంది ఇక్కడ, BS4.
BS4, 70,000, 70,000.
ఎంత ఇది? 70,000. ఓకే,
ఇక్కడ అన్ని వెహికల్స్ ఉంటాయండి. వెహికల్స్ అయితే చూసుకోవాలంటే CT 100 2022 model,
CT 100 2022 model, ఎంతైనా ప్రైస్ ఇది?
2 35,000.
35,000. ఓకే, ఇదిగోండి ఇక్కడ మెకానిక్స్ ఉన్నారు, బళ్ళు కూడా రిపేర్ చేస్తారనమాట. వీళ్ళ దగ్గరే సీనియర్ టెక్నీషియన్ ఉండడం వల్ల, సొంత మెకానిక్లు అవ్వడం వల్ల ఎటువంటి రిపేర్ అయినా వీళ్ళే చేసి పెడతారు. అసలు ప్రాబ్లం అనేది లేకుండా చేసి పెడతారు. ఒకవేళ ఫర్దర్గా నెక్స్ట్ ప్రాబ్లం వచ్చినా చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటే చేస్తారు. ఇంజిన్ పరంగా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా బండి కూడా మార్చిస్తారంట. 1 మంత్లో కానీ మీరు రిటర్న్ తెచ్చుకున్నట్టయితే అదే బండిని రిపేర్ చేసి మన రిపేర్ చేసి అసలు ఆల్మోస్ట్ రిపేర్ రాదు, మొత్తం చెక్ చేసే పెడతారు. ఒకవేళ వచ్చినప్పటికీ వీళ్ళు రిపేర్ చేసి ఇవ్వడం కానీ, ఇంజిన్ పరంగా ఉంటే రిపేర్ చేసి ఇవ్వడం కానీ, లేదంటే బండి అయినా సరే మార్చి ఇచ్చేస్తారంట 1 మంత్లో, ఎటువంటి ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోకుండా.
2020 మోడల్ స్టార్ సిటీ 35,000.
2023 model star city 20 model, ఎంత అనేది?
20 35.
35,000.
ఫుల్ కండిషన్ బండి అయితే ఎక్కడా ఏది మారింది లేదు. షోరూమ్ అమ్మటి వచ్చింది.
ఓకే
మీకు వెహికల్ అంతా మంచి కండిషన్లోనే ఉంది. ఏదైనా కంప్లైంట్ ఉన్నా మనం చేయించేద్దాం ఇక్కడికి వచ్చిన తర్వాత బండి చూసుకుంటే.
ఓకే,
ఇది 2013 మోడల్ షైను, 25,000, 25.
కేవలం 25,000.
25,000. ట్యూబ్లెస్ టైర్లు వస్తుంది దీనికి, సెల్ఫ్ వస్తుంది.
ట్యూబ్లెస్ టైర్లు రెండు ఎంత మోడల్ ఇది?
13 మోడల్, అంతా కండిషనే ఉంది.
2013 మోడల్, అంత కండిషన్లో ఉంది. సెల్ఫ్ వర్క్ అవుతుంది కదా, అంతా వర్కౌటే, కేవలం 25,000.
సెల్ఫ్ వర్కౌట్ అంతా 25,000.
తక్కువలో బళ్ళు కూడా ఉన్నాయండి ఇక్కడ. మీకు హెవీ అండ్ సీసీలో అయినా కానీ తక్కువలో అయినా సరే మంచి మోడల్ వెహికల్స్ అయినా కానీ అన్నీ చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఓకే,
2023 మోడల్ పెప్పు, చాలామంది అడుగుతుంటారు కదా పెప్పు.
అవును, పెప్పు చాలామంది అడుగుతుంటారు నేర్చుకోవడానికైనా, కొంచెం లైట్ వెయిట్గా బాగుంటుంది అనమాట. ఆడవాళ్ళు డ్యూటీకి వెళ్ళడానికి కానీ. ఎంత ఇది మోడల్ ఏది?
23.
2023.
50.
50,000 కండిషన్లో ఉంది అంతా.
Full condition vehicle.
Okay
Vehicle కూడా అంతా 7,000 తిరిగింది.
ఓకే, 7,000 కేవలం.
7,000. ఇది లేడీస్ వాడేది కాబట్టి ఎక్కువ తిరగలేదు. బండ్లు అమ్మడు వచ్చిన టైర్లే ఉంది మీకు, కావాలని చూసుకోండి.
అదే అవునవును అవును
మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ చెక్ చేయించుకోండి బండి బయటికి తీసుకెళ్ళి.
అవును. బండి కూడా బాగానే ఉంది, ఏం నలగలేదు. అంటే లేడీస్ అంటే ఎక్కువ వాడరు కదా.
ఇక్కడ యాక్టివాలు, ఇంకా ఛార్జింగ్ బండ్లు ఇవన్నీ. అంటే ఇవే కాదు, ఎలక్ట్రికల్ కూడా ఉంది.
ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఉందా?
ఇది ఐక్యూబ్ 2023 మోడల్.
రెండు ఇది ఎంత పడుతుంది?
ఇది 55,000కి ఇచ్చేద్దాం.
55,000కి ఇచ్చేస్తారు. ఇదంతా కండిషన్లోనే ఉంది.
అంటే అంతా కండిషనే, ఛార్జింగ్ పెట్టుకొని తిప్పుకోవడమే.
ఓకే, ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ కూడా ఉందండి. ఇదన్నా?
అది యాక్టివా 23 65.
ఓకే, మోడల్ 2023 మోడల్ 65.
వాటిలో 24లు ఉన్నాయి. 24 అయితే 75,
2023 అయితేనేమో 65,
65, 24 అయితే 75.
75.
2021లో కూడా ఉన్నాయి. 21 మోడల్ వచ్చేసి 50,000 యాక్టివాలు.
ఓకే, అంటే మోడల్ని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి.
ఇక్కడ రైడర్లు చూసుకుంటే రైడర్లు రేడియాన్లు ఇవన్నీ.
వీటి ప్రైస్ కూడా చెప్పండి అన్న.
ఇవి వచ్చేసి 2024 మోడల్, 2023, 2024 ఉంది.
TVS Riders. Okay
24 అయితేనేమో 70, 23 అయితేనేమో 60.
okay ఓకే
వీటిలోనైతేనేమో రేడియాన్ ఇది 24, ఇది 65కి వచ్చింది.
ఓకే
అదైతే 55,000కి వచ్చింది. 23, 24,
ఓకే. ఇది డీలక్స్
23 మోడల్ ఇది డిలక్స్ 60.
60.
ఇంకా ఇవే కాదు, వెహికల్స్ సంబంధించి అటు కూడా ఉన్నాయి, చూడండి ఒకసారి.
ఓకే, డీలక్స్ 2018 అంటే BS4 vehicle ఇది.
2018 BS4, 2 seal టైర్లు, కొత్త బ్యాటరీ, అంతా బండి పని అంతా చేపిచ్చే ఉంది.
ఓకే, 40,000.
40కి ఇచ్చేద్దాం, 40,000.
ఓకే,
18 వచ్చేసి 10 బండ్లు దాకా ఉన్నాయి మన దగ్గర.
2018లో.
ఇంకా వస్తూనే ఉంటాయి, వస్తుంటాయి, అయిపోతుంటాయి. అంటే అదే బండి కావాలని ఏం లేదు, మీరు వచ్చినప్పుడు ఏది ఉంటే అది చూసి ఇచ్చేద్దాం.
అలాగే ఇది 2019, ఇది కూడా BS4.
పోతే షైన్ 19 మోడల్ 50,000, BS4 మొత్తం.
BS4 vehicles కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చాలా ఉన్నాయి వెహికల్స్.
ఇంకా గ్లామర్లు కూడా, అంటే లోపల ఇంకా ఉన్నాయి వెహికల్స్, అవన్నీ చూపించలేం కాబట్టి.
వీళ్ళ గూడెం చాలా పెద్దదనమాట. వీళ్ళ దగ్గర చాలా వెహికల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని ఇంకా లోపల పెట్టేసి ఉన్నాయి. మీకు BS6లో కానీ BS4లో కానీ చాలా వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ అనేది మోడల్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అలాగే బండి ఇంజిన్ కండిషన్ని బట్టి. వీళ్ళు ఆల్మోస్ట్ ఎటువంటి రిపేర్ లేకుండా అన్నీ చేయించే పెట్టారనమాట. మీరు దాంట్లో ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. బండి వర్క్ పరంలో కానీ బండి వీళ్ళ దగ్గర మంచి రేటింగ్ కూడా ఉందన్నమాట.
ఇంతకుముందు కూడా మీరు వీడియోలు చేశారుగా, దానివల్ల వచ్చిన వాళ్ళు కనీసం ఈ జనవరి ఒక మీరు చేసి 3-4 నెలలు అయింది.
అవును,
ఈ మధ్యలోనే ఒక 500 బండ్లు అమ్మాం. 500 మంది కస్టమర్ల నెంబర్లు ఇస్తాం మీకు, ఒకసారి కనుక్కోండి వాళ్ళని కూడా, ఇక్కడ ఎలా ఉన్నాయి ఏంటి. ఒకవేళ ఏదైనా కంప్లైంట్ వచ్చి రిటర్న్ వచ్చినా కానీ తీసుకోవడం కానీ పని చేయించడం కానీ అలాగే ఉంటుంది. ఇంతవరకు ఒక బండి కూడా రాలేదు.
మన వీడియోలో కూడా కస్టమర్లని కామెంట్ చేశారు, తీసుకున్న వాళ్ళు కూడా బండి అంతా బాగానే ఉందని చెప్పేసి కామెంట్ చేశారు చాలా వరకు. నాకు ఫోన్ నెంబర్స్ అనేవి వీళ్ళ నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే వీళ్ళు లొకేషన్ కూడా పెడతారు. వీళ్ళకి ఫోన్ చేసి లొకేషన్ పెడతారు. ఇక్కడికి వచ్చి చూసుకుంటే బాగుంటుంది అనమాట. మీరు ఫోన్ చేసి ఫోటోలు పెట్టండి. చాలా దూరం నుంచి కూడా ఫోన్ చేస్తుంటారు అనమాట. అంతంత దూరం నుంచి అయితే బళ్ళు అనేది తీసుకెళ్ళొచ్చులే కానీ వీళ్ళైతే ఫైనాన్స్ ప్రొవైడ్ చేయలేరు. ఒక 40 కిలోమీటర్ల లోపు అయితే ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటున్నారు.
మీకు క్యాష్కి అయితే ఎక్కడికైనా ఇచ్చేద్దాం.
ఓకే,
ఇది వచ్చేసి గుంటూరు జిల్లా వినుకొండ. ఇక్కడ మీకు ఏ వెహికల్ కావాలన్నా కానీ ఫస్ట్ వచ్చి వెహికల్ చూసుకోండి. మీకు నచ్చితే చూసి ఒక 1000 అటు ఇటు మాట్లాడదాం. 40 కిలోమీటర్ల లోపు అయితే ఫైనాన్స్ ఇచ్చేద్దాం. 40 కిలోమీటర్లు దాటితే మటు మొత్తం క్యాష్ కట్టాల్సిందే. ఫైనాన్స్ అయినా కానీ హాఫ్ పేమెంట్ కడితేనే ఇక్కడ బండి డెలివరీ ఇస్తాం. బండి రేటు వచ్చి చూసుకొని ఒక 1 మంత్లో ఏదైనా కంప్లైంట్ వస్తే మటుకు బండి రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిద్దాం. ఏ వెహికల్ అయినా మాదే ఓన్ ఫైనాన్స్ కాబట్టి కొత్త బండ్లు ఇంకా వస్తుంటాయి. వచ్చిన బండ్లు చూసుకోండి, వచ్చి ఒకసారి బండి చూసుకొని స్టార్ట్ చేసుకొని ఇంజిన్ అది చూసుకొని అప్పుడు తీసుకోండి. ముందే ఫోటోలు పెట్టాలంటే కష్టంగా ఉంటుంది ఇన్ని వెహికల్స్ మీద. మీకు లొకేషన్ పెడతాం, చూసుకోండి.
వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా, అంటే ప్రజెంట్ పల్నాడు డిస్టిక్ చేశారు. పల్నాడు డిస్టిక్లో వినుకొండ, ఈ ఊరి పేరు వచ్చేసి వినుకొండ అండి. వినుకొండలో ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్పాలంటే బస్ స్టాండ్ దాటిన తర్వాత కారంపూడి రోడ్డు కానీ లేదా కాలువకట్ట పక్కన కానీ అంటే చెప్తారు. ఈ షాప్ ఎదురుగా వెన్నెల సూపర్ మార్కెట్ అని ఉంటుంది. అలాగే సత్య ఎలక్ట్రానిక్స్కి లెఫ్ట్ సైడ్ వస్తుందండి ఈ షాపు. షాప్ పేరు వచ్చేసి ఓం సాయి గణేశ బైక్ కన్సల్టెన్సీ. వీళ్ళ ఫోన్ నెంబర్లు కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూసి ఫోన్ చేయండి. వీళ్ళ దగ్గర అన్ని రకాల వెహికల్స్ ఉన్నాయి. దాదాపు 150 నుంచి 200 వెహికల్స్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, ప్రైజ్లు అనేది కంపేర్ చేయండి. ఆల్మోస్ట్ వీళ్ళు చెప్పిన ప్రైజ్లు కాకుండా ఒక 1000 2000 తగ్గించే ఇస్తారు. మీకు వర్క్ పరంగా ఏం ప్రాబ్లం లేదు, వీళ్ళ సర్వీస్ బాగుంటుంది అనమాట. ఏమైనా ప్రాబ్లం వచ్చినా కానీ బండి తీసుకొని వేరే మార్చి ఇవ్వడం కానీ ఇలాంటి సర్వీస్ అనేది వీళ్ళ దగ్గర చాలా బాగుంది, అందుకని చెప్తున్నాను. చూడండి, నచ్చితే వచ్చి తీసుకోండి. వీళ్ళ నెంబర్లు కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను అనమాట. Thank you అండి.